సిగ్గులేను సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా ఫిక్స్ కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ మా ఫ్యామిలీ ఫొటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఐ నో వెరీ వెల్ ఇందాక ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని ఆ కొంచెం దోషం యూ డోంట్ వరీ నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేటెడ్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది నీ నంబర్ పది పదా నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావా పేపర్ ఆ నో నో పోనీ టీవీలో వచ్చావా టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లో టీవీలో రావాలేంటండి నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళ మేము వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగబడాలి అంతేకాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శలు దాచుకుందాం మంచి మోక్కడే కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్క నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా అచ్చి బాబు నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు నిన్ను అంటే వెనక్రా రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజదోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ ఆఫ్టర్ మ్యారేజ్ కేసు కేసు పెడితే లేదా లేదా అని అని చూడరు చూస్తారు ఇల్లు చీయంది ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు పోయి ఎవరి జీవితం మీరు నన్ను ఓదార్స్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అది ఏడు బాగు అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందనే కదా చెరువు మధ్యలో సిట్టింగ్ ఇట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట వనసా ముక్కలైతోంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వాలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే బాగా చావ్ ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాను పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీలో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బో కీడియో నిముకల్ దుక్కుసినట్టున్నాడురా నేను ఇంటికి వెళ్ళి పెరుగుదని రేయ్ ఫేమస్ ఆడమంటే ఫుల్ బాటిల్ కొట్టింది ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ రడుగులో ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా హై బాబాయ్ పూజ ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంటుగా తమ్మరే కావాలనుకుంటున్నారు ఫేమస్ ఉంద్రా ఇలా షాక్లు ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను ఎప్పుడైనా మీడియా మనింటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్లి తలకి రంగు ముసలే గీడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలడం కాదు పిచ్చి చెక్కేస్తా సారా సారంభ సారా చాటికల్ని తాగుతాము రారా రా మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంత గుద్దుదాము రారా రా ఏయ్ చూసావా పావర్తు నాకు లైపోచ్చిందే మంచి చెకనం రాబవ్వ గుద్దా ఆ ఉంది రావా ఇగో గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వేం అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస్కి ఏమయితే ఇది మైండ్ గేమ్ మామా అవునులే దబ్బుతో పనిలేదు కదా నువ్వేంరా పేపర్ లోనూ టీవీ లోనూ అత్తరం డైరెక్ట్ గా వచ్చావు ముందులో సవ లక్ష అంటం거든요 ని గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుండదు వాగినే గుర్తుంటుంది సరే ప్యాగిలై అబ్బో 12 అయిపోయింది టచ్ కావాలి చిన్న కుట్టట్లాగా ఇంకా మొఖేద్రని గెల్చాదరా 1 2 3 3 5 లక్షలు వస్తున్నాయి కదా మినిస్టర్ మన గ్రౌండ్ లో మీటింగ్ 했다ంట ఏల్తే మందు బిర్యానీ ని పొట్లెత్తారని శంకరావు ఓ పని మంది ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ దుమ్మేద్దాం ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకు వెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పింది రైతు రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మే చెప్తుంటే కాల్తో కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేష్ రాయ తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయ్ కాదురాయ్ బా కూడా రాయ చూడు బావా నువ్వు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రాయతుంది ఆచర్య పట్టుకోండి క్లియర్ గా రావాలి అదే ఎంట్రా గ్రూప్ ఫోటో ఏం లేదు సార్ చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ లో అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం మెమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా డోంట్ వరీ సార్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఎవడ్రా వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ పక్షము కాదన్నా ఏ పార్టీ కార్యకర్తరా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారీ కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదోడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని తల రాయితాడా వాడే సార్ నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా ఏసేం సార్ వాడిని బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫామ్ కాల్చండి కాల్చండి దగ్గర నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు హిమాచలం పంచి బాగుంది గట్టి చెప్పండి సార్ ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సౌండ్గా సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టమని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా సీ అని వేసేమంటే వేసేస్తావా

వాడిని నెత్తి పగల కొట్టాడు వాడితో పని చేస్తానంటావేంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పది ఏళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గులేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కొట్టుకుంటారనుకుంటే అనుకుంటే కలిసిపోయి వస్తున్నారు ఏంట్రా ఓరి బావం ఒక రాయితో ఐతో రాయి కంటే ఫేమస్ అయిపోలేరా ఏం చూపించు ఆకాశ్ దబ్బా మాత్ర అబ్బా సూపర్హా ఓరే బనియంట్రా ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద ఫోస్ట్ వేసి ఊర్లో ప్రతి సెట్లో అదిరిపోయే సైజులో పడిపోవాలరా ముఖ్యంగా మైండ్ బయట ఎక్కువ ఆ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ లో వైరల్ చేస్తా రావోహా ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడేలా ఉంటుందో రంట్రా రైట్